Hello friends, welcome back to our channel. Friends, మనకి ఫీల్డ్ స్టాఫ్ జాబ్స్కి సంబంధించి ఒక మంచి నోటిఫికేషన్ అయితే విడుదల అవడం అయితే జరిగింది. ఎటువంటి రాత పరీక్ష కానీ ఫీజు కానీ లేకుండా కేవలం అంటే కేవలం డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసి జాబ్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ యొక్క జాబ్ సెలెక్ట్ అయినట్లయితే థర్టీ థర్టీ సెవెన్ థౌజండ్ వరకు అయితే శాలరీ అయితే ఉండడం అయితే జరిగింది. కేవలం అంటే కేవలం సొంత జిల్లాలోనే ఈ యొక్క జాబ్స్ అయితే పొందవచ్చు. ఈ యొక్క నోటిఫికేషన్ గురించి మరిన్ని డీటెయిల్స్ తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ మొదటిసారి చూసినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యొక్క కేవలం అఫీషియల్ వెబ్సైట్లోనికి వెళ్ళి అఫీషియల్ నోటిఫికేషన్ ద్వారా మీకు ఈ యొక్క జాబ్ డీటెయిల్స్ అయితే తెలియజేయడం అవుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వచ్చేసి the Cotton Corporation of India Limited నుండి అయితే ఇక జాబ్ ఈ యొక్క జాబ్ నోటిఫికేషన్ అయితే రావడం అయితే జరిగింది. ఈ యొక్క జాబ్ నోటిఫికేషన్ గుంటూరు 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 సంబంధించి అయితే ఈ యొక్క జాబ్ నోటిఫికేషన్ అయితే రావడం అయితే జరిగింది. ఏపీలో ఉన్న వాళ్ళు ఈ యొక్క జాబ్స్కి అయితే అప్లై చేసుకోవచ్చు. తెలంగాణ వాళ్ళు కూడా ఈ యొక్క జాబ్స్కి అయితే అప్లై చేసుకోవచ్చు. తెలంగాణకు సంబంధించి ఇంకో నోటిఫికేషన్ ఉంది. ఆ నోటిఫికేషన్ మరొక వీడియో చేస్తాను నేను. వాకిన్ ఇంటర్వ్యూలు వాకిన్ ఇంటర్వ్యూ యొక్క ద్వారా అయితే ఒక జాబ్లోకి తీసుకోవడం అయితే జరుగుతుంది. ఓన్లీ డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసేసేసి మిమ్మల్ని జాబ్లోకి తీసుకోవడం అయితే జరుగుతుంది. ఈ యొక్క నోటిఫికేషన్లో రెండు రకాల ఉద్యోగాలకు సంబంధించి అయితే నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. Office staff office office staff accounts and general జనరల్కి సంబంధించి అయితే twenty five thousand five hundred అయితే శాలరీ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఆఫీస్ స్టాఫ్కి సంబంధించి అయితే twenty five thousand five hundred salary అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఫీల్డ్ స్టాఫ్కి సంబంధించి thirty seven thirty seven thousand యొక్క శాలరీ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ యొక్క జాబ్స్కి అప్లై చేసుకోవాలంటే ఈ యొక్క టెంపరరీ టెంపరీ ఈ యొక్క జాబ్స్ని టెంపరీ బేసిక్లోనే ఈ యొక్క జాబ్లోకి తీసుకోవడం అయితే జరుగుతుంది. టెంపరీ బేసిక్స్ టెంపరీ బేసిక్స్లోనే ఈ యొక్క జాబ్స్లోకి తీసుకోవడం అయితే జరుగుతుంది. ఈ యొక్క ఆఫీస్ ఆఫీస్ స్టాఫ్కి సంబంధించి ఎప్పుడు లోపల అప్లై చేసుకోవాలంటే అక్టోబర్ అక్టోబర్ పదిహేనో తారీఖు లోపల అయితే ఒక జాబ్స్కి అయితే అప్లై చేసుకోవచ్చు. ఆఫీస్ స్టాఫ్ అకౌంట్స్ అండ్ జనరల్కి సంబంధించి అక్టోబర్ పదిహేనో తారీఖు లోపల అయితే అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా temporary field staff field staff సంబంధించి జాబ్స్కి సంబంధించి అక్టోబర్ పద్నాలుగో తేదీ లోపల అయితే అప్లై చేసుకోవాలని చెప్పడం అయితే జరుగుతుంది. ఈ యొక్క ఓన్లీ వాకిన్ ఇంటర్వ్యూ ద్వారా ఈ యొక్క పదిహేనో తారీఖులో ఈ యొక్క ఇంటర్వ్యూ అయితే నిర్వహించడం అయితే జరుగుతుంది. ఆఫీస్ స్టాఫ్ వాళ్ళకి పదిహేనో తారీఖునైతే అక్టోబర్ పదిహేనో తారీఖున అయితే ఇంటర్వ్యూ నిర్వహిస్తారు. ఫీల్డ్ స్టాఫ్ వాళ్ళకైతే పద్నాలుగో తారీఖు అక్టోబర్ పద్నాలుగో తారీఖున అయితే నిర్వహించడం అయితే జరుగుతుంది. ఈ యొక్క వాకింగ్ ఇంటర్వ్యూలో టైమింగ్స్ విషయానికి వచ్చినట్లయితే ఉదయం పదిన్నర నుండి ఉదయం పదిన్నర నుండి సాయంత్రం ఐదు గంటల లోపల వరకు అయితే ఈ యొక్క జాబ్స్ సంబంధించి ఇంటర్వ్యూ అయితే నిర్వహించడం అయితే జరుగుతుంది. ఈ యొక్క ఒరిజినల్ సర్టిఫికేట్స్తో పాటు ఈ యొక్క ఒరిజినల్ సర్టిఫికేట్స్తో పాటు ఈ యొక్క జాబ్స్కి ఇంటర్వ్యూ వెళ్ళేటప్పుడు ఒరిజినల్ సర్టిఫికేట్స్తో పాటు attached photo copies each of the and recent passport size photography along with along with the updated బయోడేటాకు సంబంధించి అయితే ఈ యొక్క జిరాక్స్ కాపీస్, ఒరిజినల్ కాపీస్తో పాటు ఇవన్నీ తీసుకువెళ్ళాల్సి అయితే ఉంటుంది. ఈ యొక్క ఆఫీస్ స్టాఫ్, ఫీల్డ్ స్టాఫ్కి సంబంధించి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్, ఏజ్ లిమిట్ ఇవన్నీ గురించి అయితే నేను చెప్పడం అయితే జరుగుతుంది. ఎక్కడికి వెళ్ళి ఎక్కడికి వెళ్ళాలి, వాకిన్ ఇంటర్వ్యూకి ఏ ప్లేస్కి వెళ్ళాలి, అడ్రస్ కూడా చెప్పడం అయితే జరుగుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఎలిజిబిలిటీ విషయానికి వచ్చినట్లయితే టెంపరరీ ఆఫీస్ స్టాఫ్ అకౌంట్స్ విభాగంలో వచ్చినట్లయితే B Com graduate from recognized university with knowledge competent within aggregate of fifty fifty percent marks fifty percent marks రావాల్సి అయితే ఉంటుంది. బీకామ్లో బీకామ్ చదివిన వాళ్ళు అయితే ఆఫీస్ స్టాఫ్ జాబ్స్కి అయితే అప్లై చేసుకోవచ్చు. ఓ జనరల్ ఓబీసీ వాళ్ళైతే ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ అయితే రావాల్సి ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి వాళ్ళకైతే, పిహెచ్ వాళ్ళకి, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళు సారీ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళైతే ఫార్టీ ఫైవ్ పర్సెంట్ యొక్క మార్క్స్ అయితే రావాల్సి అయితే ఉంటుందని ఇలా చెప్పడం అయితే జరిగింది. నెక్స్ట్ నెక్స్ట్ జాబ్ రోల్ విషయానికి వచ్చినట్లయితే ఆఫీస్ స్టాఫ్ జనరల్ విభాగానికి వచ్చినట్లయితే graduate any stream fifty percent aggregate of fifty percent same same marks అయితే రావాల్సి ఉంటుంది. ఎనీ గ్రాడ్యుయేట్ చేసిన వాళ్ళైతే. ఈ ఆఫీస్ స్టాఫ్ జనరల్ విభాగంలో జనరల్ ఓబీసీ వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ రావాలి. S C, S T, P physically handicapped అయితే ఫార్టీ ఫైవ్ పర్సెంట్ అయితే మార్క్స్ రావాలంటే చెప్పడం అయితే జరిగింది. నెక్స్ట్ జాబ్ రోల్కి సంబంధించి for temporary field staff field స్టాఫ్కి సంబంధించి బీఎస్సీ అగ్రికల్చర్, కన్ఫ్యూజ్ అవ్వమాకండి, బీఎస్సీ అగ్రికల్చర్లో ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్తో జనరల్ ఓబీసీ వాళ్ళు అయితే తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళు అయితే ఫార్టీ ఫైవ్ పర్సెంట్ తెచ్చుకుంటే సరిపోతుంది. మినిమం ఏజ్ ఏజ్ లిమిట్ విషయానికి వచ్చినట్లయితే ఎయిటీన్స్ నుండి థర్టీ ఫైవ్ ఇయర్స్ ఏజ్ ఉన్న వాళ్ళైతే జాబ్స్కి అయితే అప్లై చేసుకోవచ్చు. ఎయిటీన్త్ నుండి thirty five years age age మధ్యలో ఉన్న వాళ్ళైతే జాబ్స్కి అయితే అప్లై చేసుకోవచ్చు. ముందరే చెప్పాను, ఈ యొక్క జాబ్ సంబంధించి శాలరీ ఏ విధంగా ఉంటుందంటే టెంపరరీ ఫీల్డ్ స్టాఫ్ వచ్చేసేసి థర్టీ సెవెన్ థౌజండ్ అయితే ఉంటుంది. టెం టెంపరరీ ఆఫీస్ స్టాఫ్ అకౌంట్స్ విభాగంలో వచ్చినట్లయితే twenty five thousand five hundred అయితే ఉంటుంది. టెంపరరీ ఆఫీస్ స్టాఫ్ ఫీజు విభాగానికి వచ్చినట్లయితే twenty five thousand five hundred అయితే ఉంటుంది. ఏజ్ కూడా చెప్పడం అయితే జరుగుతుంది. ఈ యొక్క జాబ్ సంబంధించి అడ్రస్ విషయానికి వచ్చినట్లయితే General Manager, the Cotton Corporation of India Limited, Kapas Bhavan, Ashok Nagar, Guntur, ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్లోని post box number two two hundred twenty seven, Guntur pin code ఇవ్వడం అయితే జరిగింది. ఆంధ్రప్రదేశ్లోని ఈ యొక్క గుంటూరు సంబంధించి ఒక నోటిఫికేషన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. General Manager, the Cotton Corporation of India Limited వారైతే అన్న అడ్రస్కి అయితే వెళ్ళి ఈ యొక్క ఇంటర్వ్యూలు అయితే నిర్వహించడం అయితే జరుగుతుంది. ఈ యొక్క నోటిఫికేషన్ నచ్చినట్టయితే వీడియో లైక్ నచ్చినట్టయితే వీడియో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ యొక్క నోటిఫికేషన్ గురించి ఈ యొక్క నోటిఫికేషన్ పీడిఎఫ్ని నేను డిస్క్రిప్షన్లో నేను పిన్ చేస్తాను. The Cotton Corporation of India Limited నుంచి అయితే ఒక నోటిఫికేషన్ అయితే అఫీషియల్గా రావడం అయితే జరిగింది. డేట్లు ఇంపార్టెంట్ డేట్లు అయితే మీరు మర్చిపోకండి. డేట్ విషయానికి వచ్చినట్లయితే ఆఫీస్ స్టాఫ్ వాళ్ళైతే అక్టోబర్ పదిహేను లోపున, ఫీల్డ్ స్టాఫ్ వాళ్ళైతే అక్టోబర్ పద్నాలుగో తారీఖు లోపలైతే వెళ్ళవలసి అయితే ఉంటుందని ఇలా మెన్షన్ చేయడం అయితే జరిగింది. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ మొదటిసారి చూసినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Have a nice day.